మేషరాశి ఫలితాలు. గృహ నిర్మాణ కార్మికులకు ఇబ్బందికరంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఇబ్బందులు తప్పవు. స్త్రీల ద్వారా అనుకూలతలు పెరుగుతాయి. అనుకున్న అన్ని పనులు ఇతరుల సహాయ సహకారాలతో పూర్తి చేయగలుగుతారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు. పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు. స్థిరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్త్రీలతో అకారణ తగాదాలు, గొడవలు వచ్చే విధంగా ఉంటుంది. శరీర అనారోగ్య సూచన, ఉదర సంబంధ బాధలు ఉంటాయి. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు నూతన ఆలోచనలు కలిసి వస్తాయి. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధనాదాయం పెరుగుతుంది. కీలక నిర్ణయాలు ఆలోచించి తీసుకుంటే బాగుంటుంది. దూర ప్రాంతం నుండి వచ్చిన ఒక శుభవార్త మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను ఎంతగానో సంతోషపరుస్తుంది. శ్రీ కాళభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు. పాత మిత్రులను కలుసుకుంటారు. మీ ఆదాయానికి లోటు ఉండదు. ఆకస్మిక ధనయోగ సూచన, ఆరోగ్యాభివృద్ధి ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన యోగం. కుటుంబ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సింహరాశి ఫలితాలు. అనుకున్న అన్ని పనులు మీ తెలివితేటలతో ఆలోచించి పూర్తి చేయగలుగుతారు. స్త్రీల ద్వారా అనుకూలతలు ఉంటాయి. ధనాదాయం ఉంటుంది. గృహ నిర్మాణ కార్మికులకు అవకాశాలు చేజారిపోతాయి. గృహ అవసరాల నిమిత్తం బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కన్యరాశి ఫలితాలు. కుటుంబ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు లాభదాయకమే. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి ఆకస్మిక ధనయోగ సూచనలున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. తులారాశి ఫలితాలు. గృహ అవసరాల నిమిత్తం బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రాంతం నుండి వచ్చిన ఒక శుభవార్త మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను ఎంతగానో సంతోషపరుస్తుంది. కీలక నిర్ణయాలు కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆలోచించి తీసుకుంటే బాగుంటుంది. అన్ని రంగాల వారికి మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధనాదాయం కూడా పెరుగుతుంది. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధనాదాయం కూడా పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. శరీర అనారోగ్య సూచన, గ్యాస్ ట్రబుల్ బాధలు ఉంటాయి. పాత మిత్రులను కలుసుకుంటారు. మీ ఆదాయానికి లోటు ఉండదు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. ధనుస్సు రాశి ఫలితాలు. శత్రువులు కూడా మిత్రులుగా మారతారు. దూర ప్రాంత బంధువుల నుండి ఒక శుభవార్త వింటారు. మీ బంధుమిత్రుల ద్వారా సహాయ సహకారాలు అందుతాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు. దూర ప్రాంత బంధువుల నుండి ఒక శుభవార్త వింటారు. మీ బంధుమిత్రుల ద్వారా సహాయ సహకారాలు అందుతాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది. శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది. స్త్రీ సుఖం, పడక సుఖం, ఆహ్లాదకరమైన భోజనం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే విధంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. గృహం నిర్మించాలనుకునే వారికి అవకాశాలు చేజారిపోతాయి. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. భార్య వైపు ఆస్తి కొంత కలిసి వచ్చే విధంగా ఉంటుంది. శ్రీ వీరభద్రస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.